అమరావతిలో బ్యాంకులకు అనుసంధానమైన బీమా సంస్థల కంపెనీలకు సంబంధించి ఒక ప్రధాన కార్యాలయం శంకుస్థాపన నిన్న అమరావతిలో జరిగింది. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా నారా లోకేష్ గారు తదితర మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రపంచ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అనుసంధానమైన బీమా సంస్థలకు సంబంధించిన కార్యాలయాలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడం అయితే జరుగుతుంది. ఈ శంకుస్థాపన అనేది చాలా బాగా గ్రాండ్ గా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ 1334 కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ ప్రధాన కార్యాలయం, ఈ బ్యాంకులకు అనుసంధానమైన ప్రధాన కార్యాలయం అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ ప్రధాన కార్యాలయం నుంచి దాదాపుగా 6,550 మందికి పైగా ఉద్యోగ అవకాశాల కల్పన జరిగే అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియచేయడం జరిగింది. దాంతో పాటు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి, ప్రపంచ బ్యాంకుల నుంచి అమరావతికి నిధుల విషయంలో ఏదైతే కొంత కొరతలు ఉన్నాయో వాటిని కూడా కొద్ది రోజుల్లోనే కొద్ది కొద్దిగా విడుదల చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ సభా వేదికగా మాట్లాడడం జరిగింది. ఆ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించడం జరిగింది.